నా పేరు ప్రవీణ్ కుమార్, మాది భూపు సముద్రము. సిద్ధేశ్వర ఫ్యాక్టరీలో స్టీ స్టీల్ ఫ్యాక్టరీలో మా నాయన సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాడు. గత మూడేళ్ళ రెండేళ్ళ నుంచి పనిచేస్తున్నాడు. పనిచేసి మళ్ళీ చనిపోయినాడు ఇక్కడే. వాళ్ళు వచ్చి న్యాయం చేస్తామని చెప్పినారు. న్యాయం చేసిన చేయలేదు. వైట్ పేపర్లో సంతకం పెట్టించుకొని స్టేషన్ కాడ పంపించి సంతకం పెట్టించుకుని పంపించినారు. మీరు కార్యాలు చేసుకోండి అని చెప్పి పదివేల రూపాయలు ఇచ్చినాడు. తర్వాత ఏజెన్సీ ద్వారా ఇరవై ఐదు వేలు వేసి పదహైదు వేలు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. న్యాయం చేస్తామని చెప్పి ఇక్కడ జాబ్ ఇప్పిస్తామన్నాడు. జాబ్ తీసుకొని ఏం చేయాలా, న్యాయమే చేయండి అని చెప్పి అడిగితే, సర్లే ఫ్యాక్టరీ మూతపడుతుంది, మేము ఇసరు మళ్ళీ విలేకరులు వీళ్ళంతా వచ్చేసి ఫ్రెష్ వాళ్ళు అంతా ఇది చేస్తారు, మీరు ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళండి, తర్వాత కాబట్టి నీకు న్యాయం చేస్తామని చెప్పి ఇంటికాడ వచ్చి నీకు అన్ని విధాలుగా ఆదుకుంటామన్న వాళ్ళు ఇప్పటి వరకు ఏది ఆదుకోలేకపోయినారు. ఆ ఇరవై ఐదు వేలు ఒక పదివేల రూపాయలు తప్ప ఇచ్చింది ఏది లేదని చెప్పేసి
ఆ రోజు ఎంత ఇస్తామని చెప్పినారు?
ఆ రోజు ఇంతంతే చెప్పలేదు. వాళ్ళు మొత్తానికి మీకు మీ మీ కుటుంబాన్ని నేను ఆదుకుంటాము, మేము అన్ని విధాలుగా సహాయం సహకారాలు అందిస్తామని చెప్పి అన్నారు. అనేసి ఈసారి మళ్ళీ వైట్ పేపర్లో సంతకం పెట్టించి వెళ్ళొచ్చేసినాను. నాకు ఈసారి మళ్ళీ మా నాయన పోయిన బాధలోన కార్యక్రమాలు ఉంటాయని చెప్పి నేను వెళ్ళొచ్చినాను. తర్వాత ఈ న్యాయం చేస్తామన్నారు. ఈసారి మళ్ళీ అడిగితే మీకేమి ఆ రోజే అయిపోయింది, కంపెనీ తరఫున పదహైదు వేలు ఇచ్చినాం కదా, దానికన్నా ఇంకేమి ఇవ్వాలా, తర్వాత ఇంకా ఇంకా ఇచ్చింది అంతే, ఇంకా లాస్ట్ ఇచ్చేది ఏమి లేదు మీకు, మీరు ఏమన్నా ఏజెన్సీ ద్వారా చూసుకోవాలంటే ఏజెన్సీ ద్వారా వాళ్ళు అడిగితే సంబంధమే లేదనేటట్టుగా మాట్లాడుతున్నారు వీళ్ళంతా ఇద్దరు కలిసి అని చెప్పి.
ఇప్పుడు ఏం కావాలి ఇక్కడ డిమాండ్?
ఇప్పుడు మాకు ఏం కావాలో న్యాయం చేస్తామన్న వాళ్ళు న్యాయం చేయండి. దాంట్లో ఏ విధంగా ఉండారో ఒక ఆయన మధ్యవర్తి వచ్చిండు, మేనేజరు, ఇంకో ఇంకొక ఆయన జిఎం సారు, ఇంకొక ఆయన వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి మధ్యవర్తులు వచ్చి మాట్లాడినారు. వాళ్ళు ఏం న్యాయం చేస్తామని చెప్పి ఇంతవరకు ఆరలేదు, శివాలేదు, వాళ్ళ దగ్గర ఊరికి కూర్చున్నారు. న్యాయం చేయాలని వీళ్ళు సిబిఐ ద్వారా వచ్చి నా విన్నపాన్ని విన్నపించుకున్నాను. వాళ్ళు న్యాయం చేస్తాం రా, మేము మేము ఉన్నామని చెప్పి పిలుచుకొచ్చి కూర్చోబెట్టుకున్నాను. న్యాయం చేయడానికి పోరాడుతున్నారు వాళ్ళు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో మరి రాయదుర్గం పట్టణానికి సంబంధించి రాయంపల్లి గ్రామం గవిసిద్దేశ్వర స్టీల్ ప్లాంట్ దగ్గర ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం అంటే ఆరు నెలల క్రితం ఇక్కడ బోయి నాగరాజ్ అని చెప్పేసి వాచ్మెన్ విధులు నిర్వహిస్తూ మరి స్టీల్ ప్లాంట్ లోపల ఆయన ప్రాణాలు వదిలితే మరి తెచ్చి అక్కడ బయట రూమ్లో పడేసి ఆయన తాత్కాలిక మామూలుగా సాధారణ మరణం చెందాడని చెప్పారు. కానీ దానిపైన పలు అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. ఇప్పటి వరకు కూడా ఇతనికి పూర్తిగా న్యాయం చేస్తామని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి మేనేజర్ ఎవరైతే గౌస్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి అక్కడ మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాం, మీ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటాం, మీరు బయటికి వెళితే మా మా కంపెనీని మూసుకేసుకోవాల్సి వస్తుంది, ఇప్పుడే చాలా ఇబ్బందులు అని చేసి రకరకాలుగా వీళ్ళని మభ్యపెట్టి ఇవాళ వీళ్ళతో ఖాళీ పేపర్తో సంతకాలు తీసుకొని వాళ్ళ శవాన్ని కూడా వాళ్ళు పూడ్చిపెట్టడం జరుగుతుంది. మరి దీంట్లో తప్పేంటో నిజమేంటో పూర్తిగా నిజ నిర్ధారణలు తేల్చాల్సినట్టు పోలీసులు వాళ్ళు పూర్తిగా పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఈ సమస్య ఇంతవరకు వచ్చిందని చెప్పేసి వాళ్ళ మేము తెలియజేస్తున్నాం. వెంటనే పోలీసు వాళ్ళు కూడా కలిగి చేసుకోండి, వాళ్ళ ఎంఆర్ఓ కావచ్చు, పొల్యూషన్ అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా అందరు కలుగు చేసుకుని ఈ కుటుంబాన్ని ఒకటే కాదు, ఎవరు జీతాలు ఎక్కువ అడిగినా కూడా వాళ్ళని తీసివేయడం, మరి పనిగా పనితనం కూడా ఎక్కువగా పెట్టడం, పనికి తగ్గ వేతనాలు ఇవ్వకపోవడం, ఇక్కడ పొలాలన్నీ కూడా మళ్ళీ ఈ ఫ్యాక్టరీ కాలుష్యం వల్ల నష్టపోతున్న వాళ్ళని ఆదుకోకపోవడం, ఇవన్నీ కూడా ఈ ఫ్యాక్టరీ వల్ల ఉన్నాయి. దాంతోపాటు ప్రధానంగా ఈ నాగరాజు బోయ నాగరాజు కుటుంబాన్ని ఆదుకున్నామని చెప్పి ఇప్పటి వరకు కూడా పూర్తిగా ఆదుకోవడంలో నిర్లక్ష్యంగా వహిస్తూ కేవలం అరకొరగా ఐ రెండు ఒకసారి పదివేలు, ఒకసారి పదిహేను వేలు, ఇట్లా ముప్పై ఐదు వేలు దాకా ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ లోకల్గా ఆయన ఎండి గారు ఐదు లక్షలు ఇచ్చారు. ఆ ఐదు లక్షలు ఇచ్చిన డబ్బులు ఈ బాధిత కుటుంబానికి అందకుండా మేనేజర్ గారే స్వహా చేసే చేసేసారని చెప్పేసి ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి కంపెనీల వ్యక్తులే మరి బయట చెప్పుకొని తిరగడము జరుగుతుంది. ఆరోపణలు కూడా చాలా వినిపిస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది పూర్తిగా మేనేజర్ తెలియకుండా గౌ ఎండికి తెలియకుండా మేనేజర్గా చేసినటువంటి తప్పిదాల వల్ల వాళ్ళ ఈ కుటుంబం అనేది పూర్తిగా నష్టపోతుంది. దీన్ని పూర్తిగా గమనించి వెంటనే ఈ కుటుంబానికి న్యాయం చేయండి. లేని పక్షంలో మళ్ళీ ఎఫ్ఐఆర్ కట్టి ఆ కుటుంబాన్ని మళ్ళీ ఆ పోస్ట్ మార్టం చేసి ఎవరు తప్పులుంటే ఏం కదో పోలీసు వాళ్ళు నిజ నిర్ధారణ చేసి వెంటనే కంపెనీ పైన చర్యలు తీసుకొని స్టీల్ ప్లాంట్ కూడా సీజ్ చేయాలని చెప్పేసి ఇవాళ భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. కుటుంబాన్ని మీరు ఏం చెప్పారు, ఏం చేశారు?
ఆయనకి ఏం చెప్పినాము, ఆయన దగ్గర వీడియో ఉంది, ఇచ్చినాము. వాళ్ళ నాయన జాబ్ అడిగారు, నువ్వు ఆలస్యమైన పర్వాలేదు జాయిన్ గా అని చెప్పాము, ప్రజెంట్ వేసేస్తా అని చెప్పాము. ఇంతవరకు జాయిన్ కాలే, రిపోర్ట్ ఇవ్వలేదు. అది జరిగింది. తర్వాత మీరు ఏదో ఇంకోటి ఏదో పేపర్లు వేయించారు కదా, ఫైవ్ ల్యాక్స్ వచ్చినాయి నాకు ఇచ్చేసి, అది మీరు ప్రూవ్ చేస్తే నేనే ఇచ్చేస్తాను ఫైవ్ ల్యాక్స్.
ఓకే, కరెక్టే. నీ ఎవరైతే నీ కంపెనీలో పనిచేసిన వ్యక్తులు మోహన్ రెడ్డి కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఖాళీ పేపర్లో సంతకాలు పెట్టుకోవడం ఒకటి. ఆ మనిషి మీరు ఇంటికి పోయి డైరెక్ట్ గా న్యాయం చేస్తాము వెళ్ళండి, విలేకరులుగా ఎవరికైనా చెప్పకండి, మా కంపెనీలు మూత పడతాయని చెప్పడం మీరు ఒకటి. ఏమి ఆయన ఇక్కడున్న వ్యక్తి ఇక్కడే పూర్తిగా మనిషి ఆరోగ్యం క్షీణించింది, గమనించకపోవడము ఆయన ఈడ అతనే కాదు ఈ కంపెనీలో పనిచేసే వ్యక్తి కూడా సార్ సార్ మేము ఫ్యాక్టరీలో పనిచేసే ప్రతి వ్యక్తికి కూడా మీరు యాజ్ ఏ అథారిటీగా వాళ్ళ బాగోగులతో పాటు వాళ్ళ ఆరోగ్యాలు ప్రతి ఒక్కటి కూడా చూసుకోవాల్సిన బాధ్యత కంపెనీలో పనికి వచ్చిన తర్వాత మీ బాధ్యత ఉంటుంది.
గమనించుకోవడం కాదు, ఆ రోజు రా
ఆ మనిషి ఇక్కడ ఆరోగ్యంగా పడున్నప్పుడు మీరు కనీసం హాస్పిటల్ కన్నా తోలుకోపోవాల్సిందే. ఆ మనిషి పూర్తిగా శుద్ధిమించిన తర్వాత కొడుకు మీరు ఫోన్ చేసి రావడము చెప్పడం ఇంత జరిగాయి. పూర్తిగా మీరు మీరు ఫ్యాక్టరీగా బాధ్యత తీసుకుని ఆ కుటుంబాన్ని న్యాయం చేయాల్సింది పోయి ఆరు నెలలైనా ఇప్పటి వరకు కూడా మీరు న్యాయం చేయడం మీరు నిజంగా చాలా నిర్లక్ష్యం సార్ ఇది. ఇంకోటి అంటే ఏమన్నా ప్రవీణ్ అన్న ఏం చెప్పారు మీకు చెప్పండి.
వచ్చి న్యాయం చేస్తామని చెప్పి అన్నారు. జాబ్ ఆపర్చునిటీ సంతకం పెట్టేసి నేను కారు వేసాను.
ఖాళీ పేపర్లో సంతకాలు పెట్టించుకోవడం వాస్తవేనా? ఎవరు పెట్టించుకున్నాడు మీతో?
నేను వచ్చి పెట్టించినామా?
మో మోహన్ రెడ్డి నేను అంతా చూసుకుంటాను, న్యాయం జరుగుతుంది.
మోహన్ రెడ్డి.
ఎప్పుడు కాల్ చేయమను, మోహన్ రెడ్డి సార్ దగ్గర చేయమను, ఫోన్ చేయండి మీరు,
ఇప్పుడు ఉన్నాడు ఆయన మోహన్ రెడ్డి.
లేడు ఆయన,
మళ్ళీ మీరు ఫోన్ చేయండి, దానికి కాల్ చేయండి.
వాడు ఖాళీ పేపర్లో ఎట్లా పెట్టించుకుంటారు సంతకాలు మీరు
మేము పెట్టలేదే.
నువ్వు మీరు చెప్తున్నారని పెట్టించి నేను ఇచ్చేసి పంపించిన.
చెప్పండి సార్? ఇప్పుడు ఇది కంప్లైంట్ అసలు పేపరు ఆ మనిషి ఎట్లా అట్లా పెట్టించుకోకూడదు కదా.
ఆయన వచ్చి
పూర్తి ఏం జరిగింది ఏం కథ మ్యాటర్ రాసుకునేంత వరకు అసలు పెట్టుకునేకి లేదు.
ఒక్క నిమిషం వద్దులే, నేను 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 చెప్పేది ఓపికనే అయితే నువ్వు న్యాయం చేస్తావంటే ఓకేలే, దాన్ని వదిలేసి.
నేను చెప్పేది న్యాయం చేశానని చెప్పి ఇప్పుడు మీరు సంతకం పెట్టించుకుని నా కార్యాలు కావాల్సింది వెళ్ళిపోయినా వెళ్ళిపోతానే సంతకం పెట్టించుకున్నప్పుడు నువ్వు న్యాయం చేసినప్పుడు మోహన్ రెడ్డి కాల్ చేయొచ్చు కదా, నువ్వు చేసి మాట్లాడు.
చేయొచ్చు కదా, మాట్లాడండి.
వాడు ఏం చెప్తాడు, అవుట్ స్పీకర్ పెట్టి వింటాడు కదా. వాడే ఎరుపు నా కొడుకు వాడే సంతకం పెట్టించుకోకుంటే ఎట్లా వస్తుంది ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉంటే ఇరవై వేలు ఇస్తాము, పదివేలు ఇస్తాము.
వాడిని చేయి, వాడు గబ్బునా కొడుకు
సార్, ఇప్పుడు ప్యాడ్లో డ్యూటీకి వస్తారు, వాళ్ళు వస్తారు.
చెప్తాను, వాడు న్యాయం చేస్తానని వాడు న్యాయం చేస్తాను, మీకు అన్ని విధాలుగా మా మేనేజర్ ఆదుకుంటాడు, మీ ఎట్లా వాడు కాదు మేనేజర్ అని చెప్పేసి ఆ రోజు చెప్పిన తర్వాత ఈ విలేకరులను నేను ఈ- ఈ రోజు ఈ విలేకరులకు క్షమాపణ చెప్తాను.
దీనికి మాకు సపరేట్ మళ్ళీ ఒకటి అన్ని ఉంటాయా మళ్ళీ?
ఆ రోజు ఫోటోలు తీయొద్దని కూడా అడ్డుపడినది నేనే. ఎందుకంటే వా- మా ఫ్యాక్టరీ విషయంలో ఎంతమంది జీవితాలు వేస్ట్ అవుతామని మోహన్ రెడ్డి మేనేజర్ చెప్తున్నాడని చెప్పి ఇచ్చేసినాడు. మోహన్ రెడ్డి కాల్ చేయకు చేసి వాడు ఎదురు మాట్లాడు, నేను కూడా చెప్తున్నాను.
క్లారిటీ మీకు బాధ్యత చేసేయండి ఫోన్.
క్లారిటీ కనుక్కుంటా కదా.
సార్ మేము ఒకటి, మీరు ఆ కుటుంబానికి ఇంతవరకు జరిగింది అన్ని వదిలేసేయండి.
నేను ఆయన న్యాయం ఆయన కూడా ఎవరు ఆయన కూడా వీడియో తీసినప్పుడు
ఆ కుటుంబానికి ఏం న్యాయం చేస్తారో మీరు చెప్పండి. మీరు న్యాయం చేస్తామంటే మేము మాట్లాడతాం, లేదు మేము మా- అంతే మా పరిస్థితి, మేము అంతకుమించి చేయలేమంటే మేము అవసరమైతే మళ్ళీ కేసు పెడతాం, మళ్ళీ కేసు రీఓపెన్ చేపిస్తాము. మళ్ళీ ఆ రోజు మీరు ఏదైతే ఖాళీ వేళ సంతకాలు తీసుకున్నారో వాటిని కూడా ఆవిడ పోలీస్ స్టేషన్లో ఇచ్చింటారు కదా, అవి కూడా తీపిచ్చి మొత్తం కూడా చేస్తాం.
ఆయన కార్యక్రమానికి అర్జెంట్ పోవాలని చెప్పి చేసిస్తున్నారు కానీ ఆయనకు రాపి
అన్ని రకాలుగా అన్ని రకాలుగా
కాదు కదా, అయినా కూడా రాష్ట్రంపై మీరు ఆ మనిషికి చదివి వినిపించి ఇది ఓకేనా అని చెప్పిన తర్వాత మీరు కంప్లీట్ చేయాలి కదా సార్.
కంప్లీట్ చేయాలి కదా.
ఏం రాలేదు తప్ప.
ఆ, అది కాదు, అసలు ఎట్లా అయితే ఖాళీ వాళ్ళ సంతకాలు పెట్టించుకోకూడదు కదా.
తప్పే కదా అది.
మరి
లేదంటే వాళ్ళు న్యాయం చేస్తామని
న్యాయం చేయాలి నారాజు కుటుంబానికి వెంటనే, న్యాయం చేయాలి నారాజు కుటుంబానికి వెంటనే, ఆదుకోవాలి నారాజు కుటుంబానికి వెంటనే, ఆదుకోవాలి నారాజు కుటుంబానికి వెంటనే, నారాజు కుటుంబం పట్ల శిల్ప నిర్లక్ష్య వైఖరి, నారాజు కుటుంబం పట్ల శిల్ప నిర్లక్ష్య వైఖరి, నారాజు కుటుంబం పట్ల
న్యాయం చేస్తే చాలు.
మేము ఇస్తాం. మేము మెమోరాండం ఇస్తాం.
అతనికి ఏది ఇచ్చినా కూడా మీకు ప్రూఫ్
మేము ఇస్తాము. మేము ఇస్తాం, లేదంటే. కానీ ఆయనకేం న్యాయం చేస్తారు చెప్పండి.
బా, నువ్వు ఇస్తే నేను మేమే పంపిస్తాను. ఆ రిప్లై వస్తే మీకు ఇస్తాము.
లేకపోతే చెప్పండి.
నా మాట విను. వాళ్ళు ఇచ్చిన వివరణ నీకు ఇస్తా.
ఓకే.
అప్పుడు నువ్వు ఏం చేయదలుచుకుంటావో నువ్వు చేయాలా, అది పద్ధతి, ప్రాసెస్.
ఓకే, చేస్తాం. మీరు చెప్పిన మాట మీకు గౌరవించి ఇదే పద్ధతి చేస్తామా? లెటర్ యాడ్ ఉంది, ఇవ్వండి అప్ప. సార్కి మాది ఇరవై లక్షలు డిమాండ్ సార్. ఆ, కుటుంబాన్ని ఆదుకోవాలి, మేము పెట్టిన డిమాండ్ వచ్చేసి.
మీరు ఆడ డిమాండ్ పెట్టాలంటే మీరు సెక్యూరిటీ ఏజ్ మీద పెట్టాలా, మా మీద కాదు.
మాకు సంబంధం లేదు సార్, చనిపోయింది మీ పరిశ్రమలో.
రా, నారాజు.
మిమ్మల్ని అడుగుతున్నాం అంతే.
రా, ఇది న్యాయం జరిగేంత వరకు.
రైట్ రా.
రా, నారాజు.
ఇరవై లక్షలు చనిపోయినారు, వాటి కుటుంబాన్ని ఆదుకోవాలి.
అవసరం లేపా, ఇవన్నీ ఇచ్చినావు కదా.
లేదు, ఫోటో తీయాలి సార్, ఏ ఆ, ఖచ్చితంగా ఉండాల్సిందే అది.
అది అక్కడ కనిపిస్తుందా?
ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఓకేనా సార్, త్రీ డేస్ తర్వాత మళ్ళీ మీకు కాల్ చేస్తాం sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.